తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కి, మీ వాట్సాప్కి వచ్చి చేరాలనుకుంటే డిస్క్రిప్షన్లో అదేవిధంగా కమెంట్స్లో పిన్ చేసినటువంటి లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. నా ప్రతి ఒక్క వీడియో డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. తంబులో నేను పెట్టినటువంటి టైటిల్ చూసిన తర్వాత చాలామంది ఎవరా ఏడుగురు, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటి, వాళ్ళకి ఈ కేసులకి సంబంధం ఏంటి, వాళ్ళు పట్టుబట్టం ఏంటి, పట్టుబడితే పట్టుకుంటే జగన్మోహన్ రెడ్డిని దేవుడు కూడా కాపాడలేకపోవడం ఏంటి, అసలు ఏంటి కథ, ఏంటి వ్యక్తులు, ఏంటి కొత్త క్యారెక్టర్లు అని చెప్పేసి డౌట్ పడుతూ క్వశ్చన్ బ్యాంక్ ఓపెన్ చేసి మరీ ప్రశ్నలు సంధిస్తూ ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ సందేహాలన్నింటికీ సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం నేను ఈ వీడియోలో చేయబోతున్నాను. ఆ ఏడుగురు కనుక పట్టుబడ్డట్టయితే, పోనీ పట్టుకున్నట్టయితే ఈ కేసు కీలక మలుపు తిరుగుతుంది. Point number one. వాళ్ళను పట్టుకోగలిగినట్టయితే, ఇండియాకు రప్పించగలిగినట్టయితే అసలు జగన్మోహన్ రెడ్డిని భగవంతుడు కూడా కాపాడలేదు. Point number two. ఈ రెండు అంశాలు నేను క్లుప్తంగా గుట్టు విప్పినట్టుగా విశదీకరించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతకన్నా ముందు నేను అసలు పాయింట్లోకి వెళ్ళబోయే కన్నా ముందు ఒక చిన్న ప్రశ్న. ఈరోజు ఆంధ్రప్రదేశ్ liquor scam కు సంబంధించి ఒకటి కాదు రెండు కాదు దాదాపు పదకొండు కోట్ల రూపాయల్ని SIT సీజ్ చేసింది, పట్టుకుంది. ఎక్కడో తెలుసా? హైదరాబాదులో, హైదరాబాద్ శివారులో ఒక ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల రూపాయలు పట్టుకుని మరీ సీజ్ చేసింది. ఆ డబ్బు ఈ డబ్బే, liquor scam డబ్బే అంటున్నారు. దానికి సంబంధించిన కథాకమామిషి కూడా నేను క్లియర్గా చెప్తాను. నా ప్రశ్న ఏంటంటే, అంటే ఆ స్టోరీలోకి వెళ్ళబోయే ముందు నా ప్రశ్న ఏంటంటే, ఈ పదకొండు కోట్లు అనేవి జస్ట్ పీనట్స్, చిల్లర, అసలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా జస్ట్ చిల్లర డబ్బులతో సమానం. తవ్వాల్సిన కొండ చాలా ఉంది, బయటపడాల్సినటువంటి గుట్టలు గుట్టలు, నోట్ల కట్టలు, కళ్ళు చెదిరిపోయేటటువంటి నంబర్స్ బోలెడన్ని ఉన్నాయని చెప్పేసి చాలామంది ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి తరుణంలో మీరు కూడా అదే భావనలో ఉన్నారా? ఈ పదకొండు కోట్లు జస్ట్ చిల్లరగానే పరిగణించాలా లేదా అనే అంశం మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో నాకు ఖచ్చితంగా తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వస్తాను. ఈ అసలు పాయింట్ ఏంటంటే మనం మళ్ళీ ఈ పదకొండు కోట్ల దగ్గర నుంచే ప్రారంభించాలి. అప్పుడే ఆ ఏడుగురు ఎవరు, వాళ్ళ కథ ఏంటి, వాళ్ళు పట్టుబట్టం ఏంటి, వాళ్ళు పట్టుబడితే జగన్మోహన్ రెడ్డి ఎలా తప్పించుకోలేడో క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో SIT అధికారులు హుటాహుటిన బయలుదేరి ఎవరికీ తెలియకుండా, మూడో కంటికి కూడా తెలియకుండా హైదరాబాద్ వచ్చి పడ్డారు. ఏదో కరెక్ట్గా గూగుల్ మ్యాప్లో లొకేషన్ పెట్టినట్టుగా కరెక్ట్గా ఆ పదకొండు కోట్లు ఎక్కడైతే దాచిపెట్టారో ఆ డంప్ దగ్గరకు వచ్చి చేరుకున్నారు.
అలా సోదా చేశారు, ఇలా పట్టుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు కోట్ పన్నెండు ప్యాకెట్లలో అంటే పన్నెండు డబ్బాల్లో పదకొండు కోట్ల రూపాయలు అయితే పట్టుబట్టం అనేది జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ పదకొండు కోట్ల డబ్బు అక్కడ ఉందని వీళ్ళకెలా తెలుసు, అంత కరెక్ట్గా ఎలా రాగలిగారని చెప్పేసి అయితే చాలా మందికి డౌట్ రావచ్చు. ఇక్కడే అసలు గుట్టంతా ఉంది. సో ఇది తెలియాలంటే మనకి ఆ ఏడుగురు ఎవరో తెలియాలి. ఏడుగురు కాదు, ఎనిమిది మంది ఉన్నారు. ఎస్, SIT అధికారులు మొత్తం సాక్షులు కానివ్వండి, అంటే లిక్కర్ కేసులో సాక్షులు కానివ్వండి, అనుమానితులు కానివ్వండి, మొత్తం దాదాపు ఇరవై నాలుగు మంది ఉంటే అందుట్లో కీలకమైనటువంటి ఎనిమిది మంది వ్యక్తులు అసలు విదేశాలకు వెళ్ళిపోయారు. కొంతమంది ముందే వెళ్ళిపోయారు, కొంతమంది ఎన్నికల తర్వాత వెళ్ళిపోయారు, కొంతమంది ఫలితాలు వచ్చిన తర్వాత వెళ్ళిపోయారు, మరి కొంతమంది అయితే ఏకంగా ఈ లిక్కర్ కేసు నమోదైన తర్వాత చప్పా చేయకుండా వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన వాళ్ళలో అజ్ఞాతంలో ఉన్న వాళ్ళలో ఇరవై నాలుగు మంది ఉన్నారట. అందుట్లో ఎనిమిది మంది అచ్చంగా విదేశాల్లో ఉన్నారట. వాళ్ళు కూడా దుబాయ్లో, యుఏఈలో, అదేవిధంగా థాయిలాండ్లో తలదాచుకుంటున్నారు. ఆ తలదాచుకుంటున్నటువంటి వ్యక్తుల్లోనే కీలకమైన ఒక వ్యక్తి పురుషోత్తం వరుణ్ కుమార్ అనేటటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఎవరో కాదు, A forty A forty accused number నలభై. ఇతనిచ్చినటువంటి సమాచారం ఆధారంగానే ఈ యొక్క గుట్టంతా బయటపడింది. పదకొండు కోట్ల పలానా చోటనే అని చెప్పేసి అతను చెప్పగానే వెంటనే వీళ్ళు వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా అక్కడ సీజ్ చేశారు. పైగా అతను ఈరోజే దిగాడు దుబాయ్ నుంచి. దిగటం దిగటంతో అతన్ని పట్టేసుకున్నారు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. అతను ఇచ్చిన సమాచారం ఆధారంగా వెంటనే వెళ్ళిపోయారు, మొత్తం సీజ్ చేసేశారు. ఇతను ఒక్కడే కాదు, ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, సైఫ్ అహ్మద్, ముప్పిడి అవినాష్ రెడ్డి, పురుషోత్తం వరుణ్ కుమార్, ఇది మనం చెప్పిన ఏ ఫార్టీ, బొల్లారం శివకుమార్, ముప్పిడి అనిరుద్ రెడ్డి, సైమన్ ప్రసన్న, చంద్రపతి ప్రద్యుమ్న. ఈ ఎనిమిది మందిలో ఈ ఒక్క పురుషోత్తం వరుణ్ కుమార్ ప్రస్తుతానికి దొరికిపోయాడు. కాబట్టి ఈ ఏడుగురు కూడా దొరికినట్లయితే liquor scam కీలక మలుపు తిరుగుతుంది, భగవంతుడు కూడా కాపాడలేడు జగన్మోహన్ రెడ్డిని అని చెప్పేసి ఒక అంశం అయితే చక్కర్లు కొడుతుంది. అసలు ఈ పురుషోత్తం వరుణ్ కుమార్ ఎవరో తెలుసా? జస్ట్ కాఫీ షాప్లో ముప్పై ఐదు వేల రూపాయలకు జీతానికి పనిచేసేటటువంటి ఒక సాధారణ ఉద్యోగి. మరి ఇతనికి లిక్కర్ స్కామ్కి సంబంధం ఏంటని చెప్పేసి చాలా మంది డౌట్ పడవచ్చు. కేసిరెడ్డి రాజు కానివ్వండి, లేదంటే మిథున్ రెడ్డి కానివ్వండి, అసలు ఈ liquor scam నెట్వర్క్ కానివ్వండి, ఎంత అద్భుతంగా స్కెచ్ చేసిందో అని చెప్పడానికి ఈ పురుషోత్తం వరుణ్ కుమార్ ఒక్కడే బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలుస్తాడు. ఎస్, మరి తన కాఫీ షాప్లో ముప్పై ఐదు వేల ఉద్యోగిగా ఉన్నప్పుడు అతను చూసిన తర్వాత మరి అతనిలో ఏం గమనించారో ఏంటో తెలియదు. ఇతను సికింద్రాబాద్ అంటే ఇతనిది వెల్ ఎడ్యుకేటెడ్.
సో ఇతను చూసిన తర్వాత ఏం అనుకున్నారేంటో తెలియదు కానీ మొత్తానికి కేసిరెడ్డి రాజ్ వేరే వాళ్ళ ద్వారా ట్రాప్ చేశాడు. ట్రాప్ చేసి చెన్నైలో ఉన్నటువంటి లీలా డిస్టిలరీస్ అనేటటువంటి దాంట్లో ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి ఇతని అర్హతలు ఏంటి, ఇతని వ్యవ వ్యవహారం ఏంటో తెలియకుండానే ఏకంగా ఆపరేషన్స్ హెడ్ చేసేశాడు. ఒక్కసారి గమనించండి, ఒక కంపెనీలో సాధారణమైనటువంటి ఉద్యోగిని తీసుకెళ్ళి లేదా ఒక షాపులో పనిచేసుకునే సాధారణమైన ఉద్యోగం తీసుకెళ్ళి ఒక పెద్ద డిస్టిలరీ కంపెనీలో ఏకంగా ఆపరేషన్ హెడ్ చేసేటమంటే మామూలు విషయమా? ఇతను కూడా అలాగే సంతోషపడ్డాడు. సంతోషపడటమే కాదు, వాళ్ళు చెప్పినట్టుగా మాట కూడా విన్నాడు. అసలు కనీసం తిప్పి కొడితే ఒక పది కోట్లకి యాభై కోట్లకు కూడా లిక్కర్ తయారు చేసే సామర్థ్యం లేనటువంటి కంపెనీకి అతన్ని ఆపరేషన్స్ హెడ్ చేసేసి వందల కోట్ల రూపాయల ఆర్డర్లు ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ తరపు నుంచి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఐదేళ్లలో దాదాపుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, తిప్పి కొడితే కనీసం ఐదు పది కోట్లు కూడా లిక్కర్ తయారు చేసే సామర్థ్యం లేనటువంటి డిస్టిలరీకి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ఆర్డర్లు ఇచ్చేశారు. దానికి ఇతన్ని హెడ్ని చేశారు. ఏది జస్ట్ కాఫీ షాప్లో ముప్పై ఐదు వేల రూపాయల ఉద్యోగానికి చేసేటటువంటి జీతానికి పనిచేసే ఉద్యోగం తీసుకెళ్లి ఆపరేషన్స్ హెడ్ చేయటం, ఆ తర్వాత నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ఆర్డర్లు ఇవ్వటం, దానికి ప్రతిఫలంగా ముడుపుల రూపంలో అరవై కోట్ల రూపాయలు వీళ్ళు తీసుకున్నారు. ఈ యొక్క ట్రాకింగ్లో అసలు ఈ కంపెనీ ఏంటి, దీని వ్యవహారం ఏంటి, దీని కథ ఏంటి, దీని కమామిషి ఏంటి అని చెప్పేసి తీగలాగిన తర్వాత SIT అధికారులకు డొంకంతా గదిరిపోయింది. ఈ కంపెనీ ఏంటి, దీనికి ఇన్ని డబ్బులు ఇవ్వటం ఏంటి, అసలు ఏమన్నా ఉందా అని చెప్పేసి మొత్తం తీస్తే ఈ వరుణ్ పురుషోత్తం, దీని వ్యవహారం, ఇన్ని కోట్ల రూపాయల ఆర్డర్లు, వాళ్ళు ముడుపులుగా అరవై కోట్లు వెనక్కి ఇవ్వటం, ఇవన్నీ బయటపడ్డాయి. బయటపడ్డ తర్వాత మరి బయటపడతాయని ముందే గ్రహించారేమో, మొత్తానికి ఇతన్ని సేఫ్గా దుబాయ్ పంపించేశారు. అయితే మొన్న ఈ మధ్య SIT చెప్పాను కదా, ఇరవై నాలుగు మంది, అందుట్లో ఎనిమిది మంది అని చెప్పేసి చెప్పాను కదా, ఎనిమిది మంది అచ్చంగా విదేశాలకు పారిపోయారు. ఇరవై నాలుగు మంది అసలు ఎక్కడున్నారో తెలియట్లా మొత్తం ఓవరాల్గా. అందుట్లో వాళ్ళలో ఈ ఎనిమిది మందిని ఈశ్వర్ కిరణ్ కుమార్, సైఫ్ అహ్మద్, ముప్పిడి అవినాష్ రెడ్డి, ఈ పురుషోత్తం వరుణు, బొల్లారం శివకుమార్, ముప్పిడి అనిరుద్ రెడ్డి, సైమన్ ప్రసన్న, చంద్రపతి ప్రద్యుమ్న వీళ్ళను గుర్తించి వీళ్ళు కింగ్ పిన్లను తెలుసుకొని వీళ్ళని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంటర్పోల్ సహాయంతో రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసైనా సరే, ఆల్రెడీ లుకౌట్లు ఉన్నాయి, రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసినా సరే తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో మరి భయపెట్టారో, ఏ రకంగా కాంటాక్ట్ చేశారో, రెడ్ కార్నర్ వస్తే మన జీవితం క్లోజ్ కొలాప్స్ అనుకున్నారు, లేదంటే ఎక్కడో సికింద్రాబాద్లో పుట్టి పెరిగాను, నేను ఎక్కడో దుబాయ్లో వీళ్ళ వాళ్ళు తలదాచుకుంటున్నాను, రెడ్ కార్నరే జారీ అయితే ఇక నా కుటుంబాన్ని చూసే అవకాశం కూడా ఉండదు, నా జీవితం మొత్తం ఎక్కడే గడిచిపోవాల్సిందే, కనీసం చస్తే శవాన్ని కూడా ఆడి దేశపోనివ్వరని చెప్పేసి భయపడ్డాడు ఏంటో తెలియదు. మొత్తానికి ఈ పురుషోత్తం వరుణ్ కుమార్ అనే వ్యక్తి SIT అధికారులకు లొంగిపోయాడు. నేను వస్తున్నాను సమాచారం ఇచ్చాడు, ఎంక్వైరీకి సహకరించాడు. అలా దిగి దిగ్గానే వెంటనే పట్టుకున్నారు. పట్టుకోగానే ఇదిగో ఫలానా చోట్ల పదకొండు కోట్లు డబ్బులు దాచిపెట్టాను, వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అంతేనా, అసలు భారతదేశంలో కాలు పెట్టగానే పదకొండు కోట్ల రూపాయల సమాచారం ఇచ్చినటువంటి వ్యక్తి ఇక ముందు ముందు ఎలాంటి సంచలనాలు నమోదు చేస్తాడో, ఎన్ని బాంబులు పేలుస్తాడో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సో ఈ ఎనిమిది మందిలో ఒక్కడే ఇన్ని సంచలనాలు నమోదు చేస్తే, ఒక్కడే ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తే, రేపటి రోజున నోరు విప్పితే ఇంకెన్ని బయటకు వస్తాయో. మరి ఆ ఏడుగురు కూడా దొరికిపోయారంటే రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసో, లేదంటే ఇంటర్పోల్ సహాయం తీసుకోనో, లేదంటే గతంలో మనం చూసాం కదా గంగిరెడ్డి, కొల్లం గంగిరెడ్డి వంటి వాళ్ళ విషయంలో ఏ రకంగా ఆ విదేశాల్లో తలదాచుకున్నటువంటి వాళ్ళని నేరగాళ్ల అప్పగింత, బహిష్కరణ అనేటటువంటి రెండు కాన్సెప్ట్లు ఉంటాయి. సో ఆ రెండు కాన్సెప్ట్లు డిపార్టేషన్ సంథింగ్ ఏదో అంటారు. సో ఆ కాన్సెప్ట్ల ద్వారా గనక వాళ్ళని గనక తెప్పించినట్లయితే, మొత్తానికి ఆ ఏడుగురు కూడా పట్టుబడ్డట్టయితే ఇక జగన్మోహన్ రెడ్డిని రక్షించే నాథుడు కూడా ఉండడు. ఎందుకంటే ఇప్పటివరకు డబ్బు అక్కడుంది, ఇక్కడుంది, అక్కడ పెట్టారు, ఇక్కడ పెట్టారు, ఈ వ్యవహారాలు ఈ కథలు నడిచాయి. వాళ్ళు కూడా వచ్చి ఫలానా చోట ఇంత దాచాం, ఫలానా దేశానికి ఇంత తరలించాం, ఇదిగో దీని ఆధారం ఇది, దీని ఆధారం ఇది అని చెప్పేసి వాళ్ళు కూడా నోరు విప్పారంటే, ఎందుకంటే వాళ్ళు కీలకమైన వ్యక్తులు కాబట్టి, వాళ్ళు నోరు విప్పితే ప్రమాదం కాబట్టి జాగ్రత్తగా విదేశాలకు తరలించారు. మిగతా వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, మిగతా వాళ్ళు నోరు విప్పరు, విప్పినా ప్రమాదం లేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉన్నారు. విప్పితే ప్రమాదం అనుకున్న వాళ్ళు మాత్రం తెలివిగా దేశం దాటించారు. ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత, కేసుకు ముందు, కేసు తర్వాత, ఇలా రకరకాల పద్ధతుల్లో దాటించేశారు. ఎందుకు దాటించారు? ఈ ఎనిమిది మంది కనుక ఇక్కడ ఉంటే, వీళ్ళు నోరు విప్పితే మొత్తానికి మునిగిపోవటం ఖాయం. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంతమందిని పట్టుకున్నా కానీ వీళ్ల ద్వారా ఒక్క రూపాయినా బయటకు వచ్చిందా? రాలా. కానీ ఇలా వల వేసి లోపలికి లాగి వాళ్ళ జీవితాలను నాశనం చేసి వాళ్ళను ఊబిలో డబ్బా చూపించి ఊబిలో దించారు చూశారు. వాళ్ళు మాత్రం నోరు విప్పితే అన్ని రహస్యాలు బయటకు వస్తాయి. వాళ్ళు నోరు విప్పటానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఇలా అడుగు పెట్టి పెట్టగానే డబ్బులు ఆచూకీ చూపించిన వరుణ్ పురుషోత్తం లాగానే వాళ్ళకు కూడా ప్రాణాల మీద ఆశ ఉంటుంది, జీవితం మీద ఆశ ఉంటుంది. ఈశ్వర కిరణ్ కుమారో, సైఫ్ అహ్మదో, ముప్పిడి అవినాష్ రెడ్డో, లేదంటే ముప్పిడి అనిరుద్ రెడ్డో, బొల్లారం శివకుమారో, ఈ ప్రద్యుమ్నో, వీళ్ళు కూడా నోరు విప్పుతారు.
వీళ్ళేమి సొంతగా ఈ liquor scam రచించలేదు కదా, వ్యూహరచన చేయలేదు కదా, నెట్వర్క్ ఏర్పాటు చేసుకోలేదు కదా. వాళ్ళు ఏర్పాటు చేసుకున్న నెట్వర్క్లో వీళ్ళు భాగస్వామి అయ్యారు. ఇట్లా పదివేలకి, పాతిక వేలకి, ముప్పై వేలకి ఇలా చిన్న చిన్న జీతాలుగా పనిచేసేటటువంటి ఉద్యోగులకి డబ్బులాశ చూపించి వాళ్ళు ఎంతో కొంత స్పార్క్ ఉంది, సమర్థత ఉందని తెలియగానే ఈ స్కామ్కు వాడుకున్నారు. వాళ్ళ జీవితాలు ఎందుకు బలి బలి చేసుకుంటారు? కాబట్టి పురుషోత్తం వరుణ్ కుమార్ బాటలో మిగతా వాళ్ళు కూడా నడిచినా, వాళ్ళు కూడా ఇతనిలాగానే వీళ్ళకి సహకారం అందించిన సిట్కి, వాళ్ళు కూడా ఎస్ మేము వస్తున్నాం అని చెప్పి సమాచారం ఇచ్చినా, వాళ్ళు వచ్చి పట్టుబడ్డా, అప్రూవర్గా మారిపోయినా, ఏం జరిగినా సరే ఇక ఎవ్వరూ కాపాడలేరు. ఆల్రెడీ అరవై కోట్ల రూపాయల సిట్లో SIT వాళ్ళు ఈ liquor scam సీజ్ చేశారు. దానికి అదనంగా ఇప్పుడు ఒక పదకొండు కోట్ల రూపాయలు, ఇంకా కొంత డబ్బు దొరకవచ్చు. ఇప్పటివరకు ఏడు డన్లే అనుకున్నారు, ఇప్పుడు ఎనిమిదో డన్ను కూడా కనిపించింది. ఇంకెన్ని డన్నులు ఉన్నాయో, విదేశాలకి ఎంత తరలిపోయిందో, ఎన్ని కంటైనర్లు వెళ్ళిపోయిందో, ఒక్కొక్కటి వస్తాయి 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 వస్తాయి. సో ఇతన్ని కూడా చాలా శాస్త్రీయ ఆధారాల ద్వారా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి మరీ పట్టుకున్నారట. అసలు ఆ కంపెనీ ఏంటి, ఇతని వ్యవహారం ఏంటి, ఇన్ని ఆర్డర్లు ఎలా వచ్చాయి, దాని వెనక ఎవరున్నారు అనే అంశాలు, ఆర్డర్లు తీసుకున్న తర్వాత ఎంత డబ్బులు వెనక్కి ఇచ్చారు ముడుపుల రూపంలో అనే అంశాలు చాలా పకడ్బందీగా ఫ్రేమ్ చేసిన తర్వాతే తప్పించుకోలేని పరిస్థితుల్లో ఈ వరుణ్ పురుషోత్తం పట్టుబడ్డాడు. మిగతా వాళ్ళకు కూడా ఉచ్చు బిగుసుకోబోతోంది. బిగుసుకున్న తర్వాత మొత్తం క్లోజ్ అయిపోతారు, కటకటాల వెనక్కి వెళ్ళిపోబోతారు. బహుశా ఇవన్నీ తెలిసేనేమో జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనని, ఆ పర్యటనని, ఈ పర్యటనని ప్రస్తుతం జనంలో ఉండే ప్రయత్నం చేస్తున్నాడు. నన్ను అరెస్ట్ చేస్తే జనంలో ఉండగానే చేయాలి అని చెప్పేసి తహతహ పడుతున్నాడు, తాపత్రయపడుతున్నాడు. మరి ఏ తీరాలకి చేరుతుందో, ఆయన కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి. సో నేను చెప్పినట్టుగా ఇంతమంది పట్టుబడితే జరిగేటటువంటి పరిణామాలు, ఈ వరుణ్ పురుషోత్తం లాంటి వాళ్ళు నోరు విప్పితే జరిగేటటువంటి పరిణామాలపై మీరేమనుకుంటున్నారని నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.